ఆనాడు ఉత్పత్తి చేసే సంస్థలు ఆరు నెలల సమయం ఇచ్చినా అరవై ఐదు లక్షల చీరలు మాత్రమే ప్రభుత్వానికి అందించారు. మిగతా చీరలు అందించడానికి ఇంకా మూడు మూడున్నర నెలలు పడుతుంది. ఆ ముప్పై ఐదు లక్షల చీరలు కూడా పంపిణీ చేసి ఆడబిడ్డల ఆత్మగౌరవాన్ని పెంచడానికి మన ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా మా సీతక్క గారికి ఒక సూచన చేస్తున్నా. మా సహచర మంత్రివర్గ సభ్యులు, రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసన సభ్యులు, మా గ్రేటర్ హైదరాబాద్ మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు మా ఇందిరమ్మ చీరలు కట్టుకోవాలి. మా కార్పొరేషన్ చైర్పర్సన్స్ కూడా ఇందిరమ్మ చీరలు కట్టుకోవాలి.
రోజు
మా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కూడా ఇందిరమ్మ చీర కట్టుకొని ప్రజలందరికీ కనిపించే విధంగా మీ సోదరుడు రేవంత్ అన్న తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన చీర మా ఆడబిడ్డలందరూ కట్టుకున్నారు, కట్టుకుంటారు. వాళ్ళందరూ ఆత్మగౌరవంతో ఈ చీరను కట్టుకున్నారని మనం ఎట్టే తెలంగాణ సారే బ్రాండ్ అంబాసిడర్లుగా మీరే ఉండాలి. ప్రతి ఆడబిడ్డకు కూడా సీతక్క ఈ సారే నజరానాను పంపించాల్సిందిగా పేరు పేరున వాళ్ళందరికీ సీతక్క బాధ్యతగా చేర్చాలి.
మంత్రుల భార్యలకు కూడా చెప్పుర్రి.
వాళ్ళకి లేదు, మా మంత్రుల భార్యలకు అంటారు కానీ పంపిస్తే వీళ్ళు కట్టుకునేటట్టున్నారు.
వాళ్ళు కూడా కట్టు.
సో అట్లా మరి సీతక్క అదనంగా మంత్రులు, ముఖ్యమంత్రి గారి కుటుంబాలకు కూడా ఒకవేళ చీరలు అందిస్తా అంటే నాకేం అభ్యంతరం లేదు.
వెంకన్న వెంకన్న ఫీల్ అవుతుంది.
కానీ ముఖ్యంగా మా ఆడపడుచులకు, ప్రజాప్రతినిధులందరికీ కూడా మా సీతక్క ఈ చీరను అందించాల్సిందిగా, వాళ్ళందరూ కూడా ఈ చీరను కట్టుకొని ఒక వెబ్సైట్ సీతక్క ఒకటి క్రియేట్ చేయి, అందరూ చీర కట్టుకొని నీకు పోస్టు చేయాలి. వీళ్ళే బ్రాండ్ అంబాసిడర్లు.
జెంట్స్కి పంపి జెంట్స్కి పంపించేది పేమెంట్ అనండి, మంత్రులకు పంపించేది
ఇక్కడ ఆర్థిక మంత్రి, మన రెవెన్యూ శాఖ మంత్రి గారు సూచన చేసిండ్రు, బాగానే ఉంది.
దత్త చేయండి.
మంత్రులకు ఎమ్మెల్యేలకు పంపించేదానికి వాళ్ళ దగ్గర బిల్లులు వసూలు చేయమని.
ఎస్, చేయాలి,
సో వాళ్ళందరికీ మా మహిళా సంఘాల వాళ్ళు అక్కడ శిల్పారామంలో మనం మూడున్నర ఎకరాలు ఇచ్చినాం కదా, అక్కడ అక్కడ షాప్లో పెట్టి వీళ్ళందరినీ కొన్నా కొనకపోయినా ప్యాకింగ్ పంపించేసి ఆ బిల్లు తెప్పించుకోక, లేకపోతే నెల జీత నెల జీతాలలో వీళ్ళతో కోతలు విధిస్తా బ్యాంకులో చెప్పి.
పక్కా ఉంటుంది.
అందుకోసమని ఇది మన ఆత్మగౌరవం. తెలంగాణ ఆడబిడ్డలకు ప్రజాప్రభుత్వం పెడుతున్న సారే ఈ చీర, ఈ ఇందిరమ్మ చీర. ఇందిరమ్మను స్మరించుకుంటే ఎక్కడ లేని వెయ్యి ఏనుగుల శక్తి మనకు వస్తుంది. పక్క దేశాలను ఓడించడమే కాకుండా ఈ దేశ రాష్ట్రపతి, ప్రధానమంత్రుల నుంచి మొదలు పెడితే ముఖ్యమంత్రుల వరకు మహిళలకు అధికారంలో భాగస్వామ్యం అందించిన గొప్ప నాయకురాలు. వారి స్ఫూర్తితో వారు అమలు చేసిన సంక్షేమ పథకాలు, వారు చూపించిన అభివృద్ధి దిశను ఈనాడు మా ప్రభుత్వం స్ఫూర్తిగా తీసుకుంటుంది. శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈనాడు మన ప్రభుత్వం నడుస్తుంది. తప్పకుండా ఈ రాష్ట్రంలో మహిళల ఆత్మగౌరవం పెరుగుతుంది. కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. రెండు వేల ముప్పై నాలుగు లోపల ప్రతి ఆడబిడ్డను కోటీశ్వరులను చెయ్యాలని ఆ లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. మీరందరూ నిండు మనసుతో ఆశీర్వదించి ముందుకు నడిపించవలసిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు ఆడబిడ్డలారా.
హలో.
చదువుతావా?
ఇందిరా మహిళా శక్తిని దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఇందిరమ్మ సారే పంపిణీ ఇప్పుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఐదుగురు తల్లులకి రవీంద్ర గారు.
పేరు చదవమ్మా, పేరు.
ఇప్పుడు ఐదు జిల్లా మహిళా సమాఖ్యల అధ్యక్షురాళ్ళకి చీరల పంపిణీ ఆనరబుల్ సీఎం గారి చేతుల మీదుగా.
శ్రీమతి అశ్విని గారు, రంగారెడ్డి జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షురాలు, గౌరవ ముఖ్యమంత్రి వారి చేతుల మీదుగా చీరను స్వీకరిస్తున్నారు. శ్రీమతి రేణుక గారు, యాదాద్రి భువనగిరి జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షురాలు, వారు గౌరవ ముఖ్యమంత్రి గారి అమృతహస్తాల చేతుగా చీరను స్వీకరిస్తున్నారు. శ్రీమతి శ్రీమతి పుష్పరాణి గారు, కామారెడ్డి జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షురాలు గారు, వారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు అతిథుల చేతుల మీదుగా ఇందిరమ్మ చీరని స్వీకరిస్తా ఉన్నారు. శ్రీమతి అజయ లక్ష్మి గారు, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షురాలు గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, జిహెచ్ఎంసీ మేయర్ గారు మరియు మంత్రుల చేతుల మీదుగా ఇందిరమ్మ చీరని స్వీకరిస్తా ఉన్నారు.
ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల్లోపే మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణమే కాదు, బస్సుల యజమానురాలు కూడా మా తల్లులు చెల్లెలు అంటూ ఇందిరా మహిళా శక్తికి ఒక కొత్త ఉత్సాహాన్ని, కొత్త దశను దిశను చూపించిన ఆనరబుల్ సీఎం రేవంత్ రెడ్డి గారు వారి సందేశంలో ఇందాకే చెప్పారు. ఉచిత బస్సు ప్రయాణం కోసం మరి బస్సుల యజమానురాలుగా కూడా మిమ్మల్ని మార్చారు, పెట్రోల్ పంపుల యజమానురాలుగా మార్చారు. ఇందిరా మహిళా శక్తి ఎవరి కాళ్లపై వాళ్ళు నిలబడమే కాదు, పక్క వాళ్లకు ఒక ఊతంగా ఉపాధి కల్పించే దశకు మిమ్మల్ని చేర్చింది ప్రజాపాలన ప్రభుత్వం. హైటెక్ సిటీ అంటే కేవలం విద్యాధికులకో సాంకేతిక ప్రముఖులకో కాదు, తెలంగాణ మహిళా శక్తికి కూడా హైటెక్ సిటీలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించింది ప్రజాపాలనా ప్రభుత్వం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు భారతరత్న ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఇందిరమ్మ చీరల పంపిణీని ప్రారంభించిన శుభ సందర్భంలో తల్లులు చెల్లెలు అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఈ మహిళా శక్తికి మీరు జేజేలు పలకవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఇందిరా మహిళా శక్తి అంటే అది అన్ని వేళలా అన్ని రోజుల్లో మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఇంగ్లాండ్ ప్రధాని అప్పట్లో మార్గరెట్ థాచర్ కానీ, అప్పట్లో ఉన్న సిరిమావో బండారనాయకే శ్రీలంక ప్రధాని కానీ, మరి అందరికంటే ముందు ఐక్యరాజ్య సమితిలో ఉండే నూట తొంభై ఐదు దేశాల దేశ అధినేతల్లో ఇందిరాగాంధీ ఒక ఉక్కు మహిళగా పేరు తెచ్చుకుంది. అలాంటి ఇందిరాగాంధీ స్ఫూర్తిని, ఇందిరాగాంధీ కీర్తిని ప్రతి మహిళ సొంతం చేసుకొని అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని ఇందిరా మహిళా శక్తి ఇందాక ఆనరబుల్ సీఎం గారు చెప్పినట్టుగా అన్ని రంగాల్లో మహిళ ముందున్నప్పుడే సమాజం ముందుంటుంది. తల్లి ఆనందంగా ఉంటేనే ఇల్లు ఆనందంగా ఉంటుంది. మరి మన రాష్ట్రం ఒక ఇల్లు అయితే ప్రతి ఇందిరా మహిళా శక్తి సభ్యురాలు ఒక తల్లి. సో తల్లులంతా ఆనందంగా ఉండాలని మన ఇందిరాగాంధీ జయంతి వేదిక నుంచి, ఇందిరమ్మ చీరల పంపిణీ వేడుక నుంచి ఒక కొత్త స్ఫూర్తిని, ఆనందాన్ని సొంతం చేసుకొని ముందుకు సాగుదాం. అందరం కలిసి అందరి కోసం కృషి చేద్దాం. మరోమారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన honourable C M, honourable deputy C M, honourable ministers, honourable M Ps, honourable M L Cs, M L As, ప్రజాప్రతినిధులు, అలాగే సీనియర్ అధికారులు అందరి పక్షాన మహిళా శక్తి మెంబర్స్ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు.